హాయ్ అండి. రంజాన్ నెల వస్తుంది కదా! అందరూ నాన్ వెజ్ ఎక్కువగా తినడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఎందుకంటే ప్రోటీన్ ఫుడ్ కాబట్టి. ఇంట్లో అందరికీ ఎయిర్ ఫ్రైయర్లు, ఓవెన్లు ఉండవు కాబట్టి నేను 2 విధాలుగా ఇందులో తందూరి చికెన్ చేసుకోవటం చూపించానండి. ఎయిర్ ఫ్రైయర్ లేకపోయినా స్టవ్ మీద కూడా మనం ఈజీగా తందూరి చికెన్ అనేది చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఒక గిన్నెలో మనం టీ గంట పెట్టేసుకొని ఒక అరకప్పు పెరుగు వేసేసి ఒక పావు గంట పక్కన పెట్టేస్తే ఇట్లా వాటర్ అంతా వచ్చేసిద్దండి. అప్పుడు మనకి చిక్కటి పెరుగు ఇలాగ వచ్చిద్దనమాట. ఇంట్లో మన దగ్గర గడ్డ పెరుగు ఉంటే నార్మల్గా వేసేసుకోవచ్చండి. లేదు అనుకుంటే కనుక మన దగ్గర పెరుగు గడ్డ లేదు అనుకుంటే ఇట్లాగ వడగట్టుకుంటే దాని వాటర్ లేకుండా మనకు ఒక క్రీమ్ లాగా వస్తుంది. ఇప్పుడు తీసుకున్నారు కదా, ఈ అరకప్పు పెరుగులో ఒక్క స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఒక పావు స్పూన్ పసుపు, ఒక్క స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు. ఉప్పు మన ఇష్టం, కావాలంటే తగ్గించుకోవచ్చు, పెంచుకోవచ్చు అండి. ఒక్క స్పూన్ ధనియాల పొడి, అలాగే పావు స్పూన్ జీలకర్ర పొడి, గరం మసాలా, మనకు మిరియాల పొడి పావు పావు స్పూన్ చొప్పున వేసుకొని ఒక్క నిమ్మకాయ రసం కూడా పిండుకోవాలి. ఇక్కడ నేను ఎటువంటి కలర్ యాడ్ చేయలేదండి. మీరు కావాలి అనుకుంటే ఫుడ్ కలర్ యాడ్ చేయొచ్చు, నేనైతే యాడ్ చేయలేదు. ఇప్పుడు వీటిని అన్నిటినీ ఈ మసాలాలని బాగా కలిపేసి మనం చక్కగా ఒక పేస్ట్ లాగా రెడీ చేసుకోవాలి. ఈ పేస్ట్ని రెడీ చేసుకొని మనం చికెన్కి పట్టించాలన్నమాట. నేనైతే ఇక్కడ జాయింట్స్ 1 కేజీ తీసుకున్నానండి. 8 పీసెస్ వచ్చాయి నాకు. ఆ జాయింట్స్కి కూడా చక్కగా ఇట్లా ఘాట్లు పెట్టుకుంటే కనుక బాగుంటుంది, మనకు మసాలా లోపలి దాకా పడుతుందన్నమాట. ఈ విధంగా చక్కగా బాగా మసాలా మొత్తం పట్టించేసేయాలి. ప్లీజ్ అండి, నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేస్తూ ఉండండి, షేర్ చేస్తూ ఉండండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఈ రంజాన్ నెల మొత్తం ఇఫ్తార్ రెసిపీస్ ఇంకా సహేరీ రెసిపీస్ పెడుతూ ఉంటాను. ప్లీజ్ అండి, ఎంకరేజ్ చేయండి. ఇప్పుడంతా మసాలా పట్టించేసాం కదా, మధ్యలో ఒక గిన్నె పెట్టుకొని కాల్చిన మనకి బొగ్గు ఉంటుంది కదా నిప్పు, అది పెట్టేసి దాంట్లో ఒక్క స్పూన్ నెయ్యి కానీ నూనె కానీ వేసేసి ఇట్లా మూత పెట్టేయాలండి. దానికి ఆవిరంతా పట్టేసి స్మోకీ ఫ్లేవర్ వస్తుందన్నమాట. మనం బయట తెచ్చుకున్న తందూరి ఏ విధంగా అయితే చక్కగా మంచి ఫ్లేవర్ ఉంటుందో ఆ ఫ్లేవర్ వస్తుంది. అది బాగా పట్టించేసాం కదా, నేనైతే ఒక గంట పక్కన పెట్టాను. ఇప్పుడు ఎయిర్ ఫ్రైయర్లో హాఫ్ కేజీ చికెన్ పెట్టి చూపిస్తాను, స్టవ్ మీద ఒక హాఫ్ కేజీ చేసి చూపిస్తాను. ఎందుకంటే ఇప్పుడు అందరి ఇళ్లలో దాదాపుగా ఎయిర్ ఫ్రైయర్ ఉంటుంది కాబట్టి నేను ఓవెన్ కాకుండా ఎయిర్ ఫ్రైయర్ని చూస్ చేసుకున్నాను. హాఫ్ కేజీకి 4 జాయింట్స్ వచ్చినాయి కదా. కొంచెం ఫస్ట్ ఎయిర్ ఫ్రైయర్లో ఆయిల్ గ్రీస్ చేస్తే కనుక ముక్కలు దానికి అతుక్కోకుండా నీట్గా వస్తాయండి. నేను 4 పీసెస్ ఇట్లా పెట్టేశాను. పెట్టేసి ఎయిర్ ఫ్రైయర్లో పెట్టి 180 డిగ్రీస్ మీద 20 మినిట్స్ టైం పెట్టుకోవాలి. 20 మినిట్స్ టైం పెట్టుకొని దాన్ని వదిలేసేయాలండి. మనం 10 మినిట్స్కి ఒకసారి మనం చూసుకుంటూ ఉండాలి. ఇప్పుడు చూసారు కదా, స్టవ్ల మీద ఒక పాత కుక్కర్ ఉంటే పెట్టుకున్నానండి. మందపాటి గిన్నె ఏదున్నా పెట్టుకోవచ్చు. నా ఇంట్లో పాత కుక్కర్ ఉంటే పెట్టాను. దాంట్లో ఒక స్టాండ్ లాంటిది పెట్టేసి దాని మీద ఈ ముక్కల్ని సెట్ చేస్తున్నాను. మీ దగ్గర స్టాండ్ లేదు అనుకుంటే ఏదో ఒక ప్లేట్ అయితే పెట్టండి. డైరెక్ట్గా కుక్కర్లో ముక్కల్ని పెట్టకూడదండి, అవి అతుక్కుపోయి స్టిక్ అయిపోతాయి అన్నమాట దానికి. దీని మీద కొంచెం ఒక్క స్పూన్ ఆయిల్ వేసేసి కుక్కర్ మూత పెడుతున్నానండి. ఆ కుక్కర్కి బెల్ట్ కానీ విజిల్ కానీ పెట్టకూడదు. పెట్టేసి సిమ్లో పెట్టేసి దీన్ని ఒక అరగంట వరకు పట్టిద్దండి మనకు కుక్ అవటానికి. ఇప్పుడు ఎయిర్ ఫ్రైయర్ అయితే 10 నిమిషాలు అయింది కదా పెట్టేసి, చూడండి మంచి ఎంత చక్కగా కలర్ వచ్చేసిందో. 50% కుక్ అయిపోయినట్టే. ఇప్పుడు ఒక్కసారిగా దీని మీద కొంచెం ఆయిల్ బ్రష్ చేసుకొని ముక్కల్ని తిప్పుకోవాలండి. తిప్పుకుంటే నాలుగు పక్కల మనకి కలర్ అనేది ఫుల్గా మంచిగా వస్తుంది. కొంచెం వేడిగా ఉంటాయి, నాకు అలవాటు కాబట్టి నేను చేత్తో తిప్పేశాను, చూసుకోండి. ఈ విధంగా తిప్పేసుకొని మళ్ళీ ఇంకొక 10 మినిట్స్ 20 మినిట్స్కి పెట్టుకున్నాము. 10 మినిట్స్కి ఒకసారి ఇట్లాగా తిప్పుకొని 20 మినిట్స్ తర్వాత చూస్తే ఇట్లా ఉంటుందండి. మంచిగా కలర్ వచ్చేసి బయట మనం తందూరి చికెన్ ఏ విధంగా అయితే తెచ్చుకుంటామో సేమ్ అలాగే ఉంటుంది. లోపల కూడా చక్కగా కుక్ అయిపోయి జ్యూసీ జ్యూసీగా ఉంటాయన్నమాట. ఇది కూడా చూసారు కదా, 20 మినిట్స్కి ఇది దగ్గర దగ్గరగా 70% కుక్ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని కూడా ఒక్కసారి తిప్పుకోవాల్సిన అవసరం లేదు, ఒక్కసారి చూసుకోండి. చూసుకొని ముక్కలు 70% కుక్ అయిపోయినాయి కాబట్టి దీనికి కూడా కొంచెం ఆయిల్ వేసేసి మనం మూత పెట్టుకొని మళ్ళీ ఇంకొక 5 to 10 minutes వరకు అట్లాగా వదిలేస్తే ఆ మిగతా 30% కూడా కుక్ అయిపోతుంది అనమాట. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మందపాటి గిన్నెలో పెట్టుకోవాలి, సిమ్లో చిన్న సెగ పెట్టుకొని పెట్టుకోవాలండి. చూసారు కదా, దగ్గర దగ్గర 30 to 35 మినిట్స్కి మంచిగా ఇట్లా కుక్ అయిపోయింది. ఇప్పుడు మనం దీనికి ఫైనల్ టచ్ కింద దీన్ని మనం బయట కొంటే మనకి ఏ విధంగా అయితే ఆ ఫ్లేవర్ వస్తుందో అది రావాలి అనుకుంటే మనం బొగ్గుల మీద కానీ నిప్పుల మీద లేకపోతే ఇట్లాగా స్టవ్ మీద కానీ ఈ విధంగా కాల్చుకోవాలి. కాల్చుకుంటే ఇంకా మనం ఓవెన్లో కానీ ఎయిర్ ఫ్రైయర్లో చేసిన దానికి దీనికి తేడా ఉండదండి, సేమ్ టు సేమ్ ఉంటాయన్నమాట. అస్సలు ఏమి డిఫరెన్స్ ఉండదు. అట్లా డైరెక్ట్గా కాల్చలేకపోతున్నాం అనుకుంటే మన దగ్గర పుల్కాలు కాల్చే జల్లెడ ఉంటుంది కదా, దాని మీద ఈ విధంగా పెట్టుకున్న చక్కగా ప్రిపేర్ అయిపోతుంది. ఈ రంజాన్ నెలలో మీరు అందరూ కూడా ఈ రెసిపీస్ అందరూ తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చండి. తందూరి చికెన్ అంటే వేరే వేరే మసాలాలు వేయాలి, తెచ్చుకోవాలి, కొనాలి అనుకుంటారు కదా, అవసరం లేదు. ఇంట్లో ఉన్న మసాలాలతోనే చేసుకోవచ్చు. ఈ ప్లేట్లో ఉన్నాయేమో నేను గ్రిల్ చేశాను, అదే ఎయిర్ ఫ్రైయర్లో చేశాను కదా. ఈ ప్లేట్లో ఉన్నవి నేను స్టవ్ మీద చేశానండి. రెండింటికి ఏమాత్రం కూడా టేస్ట్లో డిఫరెన్స్ లేదు, తప్పకుండా ట్రై చేయండి. నేను దీంతోపాటు లెమన్ కొరియాండర్ సూప్ కూడా చేశానండి. ఆ వీడియో కూడా ఆల్రెడీ నేను అప్లోడ్ చేశాను, చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటిదాకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి.